జాహ్నవి అయితే గంగాధర్కి బ్లడ్ అవసరం పడటంతో జాహ్నవి నేను ఇస్తానని చెప్పనైతే తనకి బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఇక బయట వెయిట్ చేస్తున్న శరత్ దగ్గరికి చెంగయ్య వచ్చి, బాబు ఏమిటి గొడవ ఏమిటి, అసలు ఏం జరిగింది, గంగాధర్ని ఎందుకు రౌడీలు కత్తితో పొడిచారని చెప్పనైతే అడుగుతూ ఉంటాడు. అవును మర్చిపోయాను, బ్లడ్ కావాలన్నారు కదా, నేను ఇస్తాను బాబు అని చెప్పనైతే అంటూ ఉండటంతో, అవసరం లేదు చెంగయ్య గారు, జాహ్నవి బ్లడ్ ఇస్తానన్నారు, తను అందుకే తను థియేటర్లోకి వెళ్ళి గంగాధర్కి బ్లడ్ ఇస్తుందని చెప్పడంతో చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఉండు బాబు, నేను ఒక్కసారి వెళ్ళి గంగాధర్ని చూస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పని అయితే గంగాధర్ని చూడడం కోసం చెంగయ్య వెళ్తూ ఉంటాడు. చెంగయ్య వెళ్తూ ఉంటే శరత్ వద్దు కొద్దిసేపు ఉండండి, తను మెలకువ రాగానే వెళ్ళి చూద్దురంటే, లేదు బాబు నేను గంగాధర్ని ఒకసారి చూడాలి అని చెప్పని అయితే గంగాధరు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఇక గంగాధరు గంగా ఇద్దరు ఒకే బ్లడ్ ఇవ్వడం చూసి చెంగయ్య అయితే చాలా సంతోషపడతాడు. గంగ మాత్రం తను అనుకుంటూ ఉంటుంది, నా వల్ల మీకు ఈరోజు ఇంత కష్టం వచ్చింది గంగాధర్ అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక గంగాధర్ని గంగను చూసి చెంగయ్య అయితే శరత్ దగ్గరికి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు, అసలు ఏం జరిగింది బాబు అని మళ్ళీ అడుగుతాడు. ఏం లేదులే చెంగయ్య గారు, మీరు టెన్షన్ పడుతూ కూర్చోండి ఇక్కడ అంటూ ఉంటుంది. ఇంతలో జాహ్నవి అయితే తను బ్లడ్ ఇచ్చేసి అయిపోయి బయటకు రావడంతో శరత్ అయితే జాను జాను నీకు పర్వాలేదా, బాగుందా, కూర్చో అని చెప్పని అయితే తనని కుర్చీలో కూర్చోబెడుతూ ఉంటాడు. జాహ్నవి చెంగయ్యని చూసి తనను చూసి చాలా బాధపడుతూ అక్కడ కూర్చుంటుంది. చెంగయ్య కూడా గంగ వైపు చూస్తూ ఉంటాడు. ఇక చెంగయ్య అయితే నేను అర్జెంట్ కాల్ మాట్లాడాలి బాబు, నేను వెళ్ళి ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పని అయితే పక్కకు వెళ్తూ ఉంటాడు. ఇక గంగ అయితే తన మనసులో గంగాధర్కి ఏం కాకూడదు అని చెప్పనుకుంటూ అక్కడ ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకో ఉంటుంది. నా వల్ల ఆయన ఈరోజు ఇంత కష్టం మీదే తెచ్చుకున్నాడు, ప్రాణాల మీదకే తెచ్చుకున్నాడు, భగవంతుడా తనకి ఏమీ కాకూడదు అని చెప్పనైతే అనుకుంటూ ఏడుస్తూ వినాయకుడి ముందు దండం పెట్టుకుంటూ ఉంటుంది. శరత్ అయితే గంగ దండం పెట్టుకుంటూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు.